అశోక్, అశోక్, ఎవరి అశోక్? నేటి రౌడీ రాజ్యంలో నేటి రౌడీ రాజ్యంలో గూండాల అరాచకానికి బలైపోయిన వాడే ఈ అశోక్. ప్రేమ పేరుతో తన తల్లిని నమ్మించి వంచన చేసి తన జన్మకు కారణమైంది ఈ లోకం. తల్లి మరణంతో అనాథగా మిగిలిపోయి తినటానికి తిండి లేక, కట్టుకోవటానికి బట్ట లేక, మంచి నీళ్లతో కడుపు నింపుకోవటం, ప్లాట్ఫారంపై జీవించటం, అతనిలోని పిరికితనాన్ని ఆసరా చేసుకొని అన్యాయం, అధర్మం, అక్రమం అతన్ని తరిమాయి ఒంటరిగా తన జీవితాన్ని కొనసాగించాడు. అలా రోజులు నెలలుగా మొదలై సంవత్సరాలుగా జరిగాయి. యుగాలు మారినా, తరాలు మారినా నీతి అవినీతి తరుముతూనే ఉంది. అందుకే అందుకే అతని ఓర్పు నశించింది, సహనం సన్నగిలింది, తిరిగి తన అంతమై మనోధైర్యం నిద్రలేసింది. ఈ సమాజంపై తిరగబడమన్నది. తన జన్మకు కారణమైన ఈ ఆడజాతిని అసహించుకున్నాడు. ఆడదాన్ని ఆటబొమ్మగా తన మనసులో ముద్రించుకున్నాడు. బ్రతుకు తెరువు కోసం అడ్డదారిలో పయనించాడు. అండర్వరల్డ్ డాన్గా ఎదిగాడు. ఈ రోజు ఈ సంఘంలో the great Ashok చక్రవర్తిగా ఎదిగాడు. తన ఉనికిని సాగిస్తున్నాడు. మోసగాళ్లకు మోసగాడు, మొనగాళ్లకు మొనగాడు, మంచి వాళ్లకు మంచివాడు. అతనే అతనే అశోక్ చక్రవర్తి. ఇతని పేరు చెప్తే అటు రాజకీయ నాయకుల గుండెల్లో వణుకు పుడుతుంది. అతను వస్తున్నాడంటే చట్టం చేతులు కట్టుకుని నిల్చుంటుంది. ఇప్పుడు ఈ అశోక్ జీవితం ఎటువైపు పయనిస్తుందో వేచి చూడాలి.
కలహిస్తే కథం వినుకో, తలదించి సలామనుకో, బరిలో ఉన్న సికందరియే బాష. సముద్రాన్ని శరం పదునే, పగవాడి నరం తెగునే, నడకల్లో చురుకుదల తన్ని దుడుకు, శత్రువుల ఒంట్లో ముడుకు, శిఖరాగ్రమెక్కి శాసించు వరకు తను తీయడుగా కొనుకో.
నమస్తే అన్నా.
ఎవర్రా మీరు?
చట్టాన్ని కీలో నిలబెట్టి రాజకీయాలు కనుసైగలతో సాధించగల గ్రేట్ జెంటిల్మెన్ అశోక్ చక్రవర్తి వందనం, అభివందనం.
ఎవర్రా మీరు?
మనిషి మనిషిగా బ్రతకని అని ఈ సమాజంపై తిరగబడిన వాణ్ణి, నీతిని సమాధి చేసి అవినీతి పంచజేరిన వాణ్ణి.
మంచి మానవత లేరే స్వార్థపూరితమైన సమాజాన్ని దోచుకోవడానికి ఎంచుకున్న వారు వారు. నా పేరు శక్తి.
నా పేరు శివ.
రేయ్, పెద్ద పెద్ద రాజకీయ నాయకులే నా అపార్ట్మెంట్ తీసుకుంటారు. అలాంటిది మీరు సరాసరి సింహగృహాలకు ప్రవేశిస్తున్నారు. బ్రతకాల లేదా మీకు చెప్పండి.
మూడు రాష్ట్రాల ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్న కర్తవ్యులు.
చట్టాన్ని రాజకీయాన్ని తన చెప్పు చేతిలో పెట్టుకొని ఎదురులేని భయంకర బందిపోట్లు అనుచరులం.
రేయ్, ఎవరి గురించి ఎవరి దగ్గర మాట్లాడి తెలుసా? అడవిలో ఆకులు అలవలు తింటూ ఒక అడవి సంపద కొన్న మిమ్మల్ని ఇప్పుడే యమపూరి పంపిస్తాను.
మీరు చెప్పే రాజకీయాన్ని చట్టాన్ని శాసించగలడు అశోక్ చక్రవర్తి. నా ముందు ఒక అడవి దొంగ పేరు చెప్తారా? ఈ క్షణమే మిమ్మల్ని యమపురి పంపిస్తాను.
అనా మమ్మల్ని క్షమించు.
అలా మీతో డీలు చెల్లి చేసుకున్నామని మా భార్యను చెప్పారు. అంతేగాని నేను బెదిరించడానికి కాదు.
రేయ్, తల తిక్కగా మాట్లాడరు, మీ తుప్పు రేగిపోతుంది. మర్యాదగా నిజం చెప్పండి.
సత్య ప్రమాణంగా మేము చెప్పేది నిజం.
ఏమిటో మీరు చెప్పేది?
కోహినూరు మ్యూజియంలో డైమండ్ ఉంది.
దాన్ని తీసుకురాగల సముద్రుడు అశోక్ ఒక్కడేనే అన్నాడు.
రేయ్, కైలాసంలో శివుడు సైతం ధ్రువుడు పుట్టిన ఈ భారతగడ్డపై ఈ అశోక్ చక్రం తలుచుకుంటే కాని కార్యం అంటూ లేదు.
నీ గురించి తెలిస్తే మా బాసు భైరవుడు ఈ డీల్ను అప్పు చెప్పమన్నాడు.
మీ బాగా చెప్పలేదు. ఆ డైమండ్ మాకు అప్పిస్తే మీ నాకు నాకేంటో లాభం?
Fifty fifty.
No, seventy percent నాదే, థర్టీ పర్సెంట్ మీది. ఓకేనా?
ఓకేనా?
వెళ్ళండి.
ఆ మ్యూజియం చుట్టూ పోలీసు వర్గాలు ఎక్కువగా ఉన్నాయి.
అదిగాక దుర్మార్గుల పాలిష్ట వజ్రాయుధమై, నేరస్తుల పాలిష్ట సింహస్వప్నమై ఇన్స్పెక్టర్ విజయ్ బందోబస్తు వస్తున్నారు.
ఏయ్ ఏయ్ ఎవడి గురించి ఎవరి దగ్గర మాట తెలుసాక ఈ అశోక్ అంటే ఏమనుకుడు? ఆ అంటే అందరినీ, ఈ అంటే కీంపు చేయగలడు అశోక్ చక్రవర్తి. వాడి ఇజోడైనా అయ్యాడైనా నా ముందు తల దించాల్సింది. కాదు కూడదంటే వాడికి యమలోకం పంపిస్తా.
నీ శక్తి విత్తుల గురించి మాకు బాగా తెలుసు.
అందుకే ఈ డీల్ని గొప్ప చెప్తున్నాం.
చూడండి, మనకు కనిపించే ఆ సూర్యభవ కిరణాలు ఎంత వాడి వేడిగా ఉంటాయో అంత పోర వల్ల కూడా ఈ అశోక్ చక్రవర్తి. వెళ్ళండి, వెళ్ళి మీ బాస్ పేరుతో చెప్పండి, డీల్ రెడీ చేయమని, డబ్బు రెడీ చేయమని.
అలాగే.
అలాగేరా.
వెళ్ళండి.